హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈరోజు ఈ వీడియోలో ఫ్యాన్సీ పట్టు శారీస్ కలెక్షన్, పర్పుల్ కలరు డోలా సిల్క్ అండి. మూడు రకాల ప్యాటర్న్స్ అయితే వచ్చినాయి. ఇవన్నీ కూడా మనం ఆఫర్ ప్రైస్, హోల్సేల్ ప్రైస్గా ఇవ్వడం జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి శాంపిల్ ముందుగా చూసేద్దాం. చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్తో వచ్చినటువంటి శారీ. యాక్చువల్గా దీని కాస్ట్ 1000 రూపాయలు మేడం. మనకి చాలా అంటే చాలా మైనర్ మిస్టేక్ రావచ్చు, రాకపోవచ్చు. ఇంతకు మునుపు నేను వీడియోలో చాలా ఐటమ్స్ ఇవి చేశాను. ఈ మధ్య కాలంలో అయితే నేను ఈ వీడియో ఐటమ్ రెగ్యులర్గా మన షాప్లో అవైలబుల్గా చేయట్లేదు. చాలా మంది కూడా వాట్సాప్లో మెసేజ్ చేశారండి, ఈ ఐటమ్ మాకు వీడియో చేయండి అని. అందుకే నేను వీడియో చేస్తున్నాను. ఇదిగోండి, వాష్లో పోయేటటువంటి మరక. ఇక్కడ ఒక చిన్న మిస్ప్రింట్ ఉంది కదా, ఇది వాష్లో పోతుంది. దీనివల్ల 1000 రూపాయల శారీ 490 రూపాయలు. బ్లౌజ్ ఉంటుంది, రిచ్ పళ్ళు వస్తుంది. అలాగే క్వాలిటీ కూడా చాలా ఫైన్ క్వాలిటీ అండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా రోజులైంది నేను వీడియో కూడా చేసి, ఎందుకంటే పార్సిల్స్ చాలా వరకు పెండింగ్లో ఉండటం వల్ల నేను వీడియో అయితే రిలీజ్ చేయలేకపోయాను. చాలామంది వాట్సాప్ స్టేటస్ ఫాలో అయ్యారు. వాట్సాప్ స్టేటస్ ద్వారా, అలాగే వెబ్సైట్లో అన్నీ కూడా అప్డేట్ చేస్తున్నాం కాబట్టి వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకుంటున్నారు. ఇక ఈ వీడియోలో చూపించే వెరైటీ కూడా నేను ఫోటో షూట్ చేసి వెబ్సైట్లో అప్లోడ్ చేశాం. వాట్సాప్ ఆర్డర్స్ అయితే యాక్సెప్ట్ చేయడం లేదు మేడం. మీరు వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవచ్చు. ఇందులోనే రెండో శాంపిల్ ఎల్లో కలర్ కాంబినేషన్కి పింక్ కలర్, అన్నీ కూడా కంచి బార్డర్స్గా బిగ్ బార్డర్స్ వస్తాయండి. శారీస్ పర్పసే కాకుండా మనం లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. వెబ్సైట్లో పర్చేజింగ్ చేసుకునేటప్పుడు ఎటువంటి సందేహం వచ్చినా వాట్సాప్ కాల్ కాకుండా చాటింగ్ చేయండి మేడం. లింక్ కావాలన్న వాళ్ళకి కింద డిస్క్రిప్షన్ బాక్స్లో Website Link ఇచ్చాము. అయినా కూడా మీకు కావాలి అని అంటే వాట్సాప్లో సెండ్ చేయండి. మేము వాట్సాప్లో సెండ్ చేయండి, మేము Website Link అనేది మీకు షేర్ చేస్తాము. నెక్స్ట్ వీక్ నుంచి ప్లే స్టోర్ నుంచి శ్రీ పంచముఖి శారీ సెంటర్ యాప్ కూడా డౌన్లోడ్ చేసే విధంగా మేము కస్టమైజ్ చేయించుకుంటున్నాము. మీకు నెక్స్ట్ వీక్ నుంచి చాలా ఈజీ, ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా, ఇది కూడా 490 రూపాయలు. గ్రీన్ కలర్ కాంబినేషన్కి రాయల్ బ్లూ, ఇది కూడా మనకి సేమ్ కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ అండ్ బార్డర్, 490 రూపాయలు. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ వచ్చినాయండి. నేను వీడియోలో షేర్ చేస్తాను కదా, స్కిప్ చేయకుండా చూడండి మేడం. ఇక నెక్స్ట్ పర్పుల్ కలర్ శారీస్ అని చెప్పాం కదా, డోలా సిల్క్, అవి కూడా చూసేద్దాం. డోలా సిల్క్ పర్పుల్ కలర్ అండి. చూసారు కదా, పిచ్చివాయి ప్రింట్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చినటువంటి శారీ. ఈ మ్యానిక్వీన్ కట్టినటువంటి శారీ ఇదేనండి. 350 రూపాయలు. మనకి పళ్ళు బ్లౌజ్ నేను వీడియోలో ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ వస్తుంది. 350 రూపాయలు. పర్పుల్ కలర్లోనే మనం 3 ప్యాటర్న్స్ అయితే తెప్పించడం జరిగింది. అన్నీ కూడా 700 రూపాయలు, 1+1 అంటే 350 రూపాయలకే మనం ఇవ్వడం జరుగుతుంది. ఇందులో పర్పుల్ కలర్లోనే సెకండ్ ప్యాటర్న్ కలర్లోనే 700 1+1 సెకండ్ డిజైన్ అండి ఇది. ఇది కూడా మనకి ఈ విధంగా బాగా ట్రెండీగా వెళ్తున్నటువంటి కలెక్షన్. మ్యాక్సిమం మన షాప్లో ఇన్స్టాలో ఆన్లైన్లో ట్రెండింగ్గా వెళ్తున్న కలెక్షన్ ఎక్కువగా ఉంటే మీ అందరికీ తెలుసు కదా. బ్రాండెడ్ శారీస్ కూడా మనం ట్రెండ్గా ఉన్నటువంటి ఐటమ్సే. సుభాష్, లక్ష్మీపతి, విపులు, విశాలు అన్నీ కూడా న్యూ క్యాటలాగ్స్ వచ్చినాయి. నేను వీడియో చాలా రోజులైంది కదా చేసి, ఇక నుంచి కంటిన్యూగా అయితే మీకు వీడియో షేర్ చేస్తూ ఉంటాను. థర్డ్ ప్యాటర్న్ బుట్ట బొమ్మ అండి, చాలా హిట్ కలర్, అలాగే హిట్ డిజైన్ కూడా. ఇందులోనే మనకి లంగావని సెట్లు కూడా చాలా ఫాస్ట్గా అంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయినాయి. ఇది కూడా 700 రూపాయలు, 1+1 అన్నీ కూడా మనకి విత్ బ్లౌజ్ వస్తున్నాయి. ఈ కలెక్షన్ షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. ఆన్లైన్ పర్చేజింగ్ చేయాలి అని అనుకున్న వాళ్ళైతే వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆన్లైన్ పర్చేజింగ్ చేయాలి. రీసెలర్స్కి అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా కొంటారు కాబట్టి. Website Link కావాలన్న వాళ్ళు వాట్సాప్లో చాటింగ్ చేయండి మేడం, మీకు Website Link అనేది షేర్ చేస్తాను. 350 రూపాయల్లోనే 3 ప్యాటర్న్స్ మనం చూపించాం కదా. Sari with blouse, all over India shipping ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. విజయవాడ సరోని పీపుల్ షోరూమ్ విజిట్ చేయండి మేడం, చాలా కలెక్షన్ వచ్చింది. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న చిన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా చేలో వీడియోలోకి కాంబినేషన్ కి మనకి పిస్తా గ్రీన్ కలర్ బోర్డర్ ఇచ్చాడండి.
పింక్ కలర్
శారీ వ్యూ చూసేద్దాము. శారీ వ్యూ అయితే చూసారు కదా మేడం, ఈ విధంగా మనకి శారీ మొత్తం కూడా క్రీపర్ ప్యాటర్న్ అలాగే లోటస్ ప్యాటర్న్ అనేది ఇవ్వడం జరిగింది. మెయిన్ పిస్తా green out line thread work ఇచ్చేసాడు. టూ సైడ్స్ కూడా మనకి పిస్తా గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. పళ్ళు కూడా ఈ విధంగా మనకి పిస్తా గ్రీన్ కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చాడు. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ పిస్తా గ్రీన్ కలర్ ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చాడండి. ఇదిగోండి, ఈ విధంగా మనకి హ్యాండ్స్ కి బార్డర్ కూడా రావడం జరిగింది. 490 రూపాయలు ఆఫర్ ప్రైస్. అన్ని కూడా హెవీ క్వాలిటీ శారీస్, 1000 రూపాయలు వాల్యుబుల్ ఇవి. 490 రూపాయలు. మైనర్ మిస్టేక్ ఉండటం వల్ల మేడం. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ బార్డర్ కి పింక్ కలర్ సిల్వర్ జరీతో వచ్చినటువంటి శారీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. 490 రూపాయల్లోనే హెవీ క్వాలిటీ శారీ కూడా మనకి చాలా మైనర్ మిస్టేక్ రావడం వల్ల ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. శారీ వ్యూ అయితే చూసేద్దాం. శారీ వ్యూ చూసారు కదా మేడం, మనకి 2 స్టెప్స్ గా బార్డర్ ఆరెంజ్ కలర్ మిడిల్ పార్ట్ లో కడ్డీ బార్డర్ ఇచ్చేసాడు. అలాగే జకాట్ బార్డర్, గోల్డ్ జరీ అనేది మనకి బార్డర్ లో తీసుకున్నాడు. ఇక శారీ అయితే మనకి ఈ విధంగా ఓవల్ షేప్ లో ఉండేటటువంటి సిల్వర్ జరీ, బ్యాక్గ్రౌండ్ కూడా మనకి హెవీ బ్రొకెట్ అయితే సిల్వర్ జరీతో ఇచ్చేసాడు. కాంట్రాస్ట్ పళ్ళు. అలాగే ఇక బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఇదిగోండి, బ్లౌజ్ అయితే మనకి హెవీ డిజైనర్ వేర్ గా ఇచ్చేసాడు. ఎఫ్ అంటే ఫ్రంట్, బి అంటే బ్యాక్, వాడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండటం కోసం అది కూడా మనకి డిజైనింగ్ లో చేయడం జరిగిందండి. యాక్చువల్ గా ఇది 1250 రూపాయలు ఇలా వచ్చినటువంటి శారీ. ఈ రోజు మనకి ఆఫర్ లో 490 రూపాయలకైతే వచ్చేస్తుంది. ఇప్పుడు చూపిస్తున్నటువంటి sari colour combination navy blue colour combination కి పింక్ కలర్ అండి. ఇవన్నీ కూడా ఫోటో షూట్ చేసి వెబ్సైట్ లో పెట్టాము. అలాగే ఎవరైనా ఫొటోస్ సపరేట్ గా కావాలంటే మాత్రం కమ్యూనిటీ లింక్ లో మాత్రమే షేర్ చేయడం జరుగుతుంది మేడం. వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి నేను ఈ విధంగా అయితే షేర్ చేస్తున్నాను. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ వచ్చినాయండి. మధ్య మధ్యలో కొన్ని శారీస్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి pink colour border, light cream colour combination కి నెమలి పింఛం గ్రీను, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి డార్క్ నాచు గ్రీన్ ఉంటుంది కదా మేడం, నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చినటువంటి బార్డరు, పళ్ళు, బ్లౌజ్. నేను ఇవన్నీ కూడా ఇంతకు మునుపు ఓపెన్ చేసినటువంటి శారీ రెండు కూడా ఎట్లాగైతే రిచ్ లుక్ ఉంటాయో హెవీ బ్రొకెట్ రావడం వల్ల కూడా ప్రతిదీ కూడా అదే విధంగా ఉంటుంది మేడం. నేను కొన్ని అయితే ఓపెన్ చేయట్లేదు కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ కొన్నిటికి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుందండి. అన్ని ఒకేలా ఉండవు. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ అండి. Gold zari and silver zari combination తో ఇచ్చాడు. శారీ వ్యూ చూసేద్దాం. ఎల్లో కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ ఓపెన్ చేస్తాను. టూ సైడ్స్ కూడా పింక్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చేసాడు. బ్యాక్గ్రౌండ్ ఎల్లో ఇచ్చాడు. వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ ఇక్కడ మనకి క్రేపర్ ప్యాటర్న్ గోల్డ్ జరీ కూడా ఇచ్చాడు మేడం. అవుట్ లైన్ మనకి పింక్ కలర్ తీసుకున్నాడు. హెవీ రిచ్ లుక్ ఉండేటటువంటి ఫ్యాబ్రిక్ వ్యూ అనం శారీ వ్యూ బాగుంటుంది. పింక్ కలర్ డైమండ్ షేప్ లో ఈ విధంగా మనకి డైమండ్ షేప్ లో ఆల్టర్నేటివ్ గా ఇచ్చాడు. ఇక్కడ జకాట్ హెవీ ఇచ్చాడు, ఇక్కడ జస్ట్ కడ్డీ బోర్డర్ బ్యాక్గ్రౌండ్ ఎలాగైతే ప్లెయిన్ వస్తుందో ఆ విధంగా ఇచ్చేసి మనకి ఫ్లవర్ ప్యాటర్న్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఈ విధంగా కాంట్రాస్ట్ పింక్ కలర్ తీసుకొని హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసాడు మేడం. 490 రూపాయలు. ఈ కలెక్షన్ అంతా కూడా షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. రీసెలర్స్ వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా అందరికీ ఐడియా ఉంది. చాలా కాస్ట్లీ శారీస్, 1000 నుంచి 1250 రూపాయల శారీస్ 490 రూపాయలు. ఈ మధ్య కాలంలో మేము వీడియోస్ కూడా చేయట్లేదు. అందుకే ఇప్పుడైతే నేను టమోటా పింక్ కలర్ కాంబినేషన్ కి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చూశారు కదా, ప్రతి ఒక్కటి కూడా మనకి ప్యాటర్న్ కాంబినేషన్ చాలా రిచ్ గా ఉంటాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా కలెక్షన్ ఉంది. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మనకి tomato red contrast reverse border ఇచ్చాడు. ఇంత మునుపు నేను చూపించినటువంటి శారీ దీనికి ఆపోజిట్ కాంబినేషన్ వచ్చింది. సేమ్ అదే కలర్ కాంబినేషన్ మనకి రివర్స్ కాంబినేషన్ ఇచ్చేసాడు. సెకండ్ బేబీ పింక్ కి చూడండి, మొత్తం కూడా హెవీ బ్రొకెట్. ఇది థ్రెడ్ మేడం. ఇక్కడ జెరీ అనేది చాలా తక్కువ యూజ్ చేశాడు ఈ ప్యాటర్న్ లో. మనకి కాంట్రాస్ట్ పింక్ కలర్ బార్డర్ ఇచ్చేసాడు, బేబీ పింక్. ఈ విధంగా మనకి హెవీ ఓవెల్ షేప్ లో ఉండేటటువంటి బ్రొకెట్ ఇచ్చాడు. అదిగోండి బార్డర్ చూసారు కదా, అది బార్డర్ అనేది మనకి థ్రెడ్స్ ఆ విధంగా రావటం వల్ల ఈ రోజు మనకి 490 రూపాయలకి 1400 రూపాయల శారీ మేడం. ఇది యాక్చువల్గా మనకి ఆఫర్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ నావీ బ్లూకి పింక్ కలర్.
నావీ బ్లూకి పింక్ కలర్. ఇది కూడా మనకి హెవీగా ఓపెన్ చేస్తే ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా మేడం, ఎంత గ్రాండ్ లుక్ ఉందో. మనకి కడ్డీ బార్డర్, జకాట్ బార్డర్, టూ సైడ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ పింక్ ఇచ్చేసి కింద టూ స్టెప్స్ బార్డర్ ఇచ్చాడు. షోలే బార్డర్ అయితే కడ్డీ బార్డర్ ఇచ్చేసాడు. ఇక శారీ అయితే బ్యాక్గ్రౌండ్ నేవీ బ్లూ ఇచ్చేసి ఈ విధంగా పికాక్ ప్యాటర్న్ లో మనకి pink orange colour combination peacock ఇవ్వడం జరిగింది. అవుట్ లైన్ థ్రెడ్ అనేది కూడా మనకి క్రియేట్ చేశాడు. శారీ మొత్తం కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే ఖచ్చితంగా వచ్చేసిందనే చెప్పొచ్చు. ఇవి శారీ పర్పస్ కాకుండా లాంగ్ ఫ్రాక్ పర్పస్ కూడా కస్టమైజ్ చేయించుకుంటున్నారు. ఇక పళ్ళు కూడా మనకి టూ స్టెప్స్ గా ఇవ్వడం, షార్ట్ పళ్ళు కాన్సెప్ట్ తో ఇక్కడ బ్రొకెట్ ఇచ్చేసాడు. ఇక్కడ ఫ్లవర్ ప్యాటర్న్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే బ్లౌజ్ అయితే ఈ విధంగా కాంట్రాస్ట్ పింక్ కలర్ ఇచ్చేసి హెవీ బార్డర్ అయితే ఇచ్చేసాడు. బ్రొకెట్ ఇచ్చాడండి, బార్డర్ కాదు, హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చాడు. ఇదిగోండి, మనకి బార్డర్ లో యూజ్ చేసినటువంటి కాన్సెప్ట్ తోనే హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చాడు. క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా ఉంటుందండి, రఫ్ గా అయితే ఉండదు. ఇక ఎక్సలెంట్ వ్యూ అయితే వచ్చేస్తుంది. శారీ కూడా 490 రూపాయలు offer price. Maroon colour combination కి గ్రీన్ కలర్ అండి. ఇప్పుడు ఓపెన్ చేసినటువంటి శారీ ఎలాగైతే మనకి హెవీగా వచ్చేస్తుందో సేమ్ ఇది కూడా అలాగే ఉంటుంది. అండ్ ఇందులోనే second colour combination light green colour కి డార్క్ నాచ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో వచ్చినటువంటి border. Third colour combination pink colour combination కి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి హెవీ బ్రొకెట్ తోనే వచ్చినటువంటి శారీస్ అండి. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ అండి. చూసారు కదా, మనకి బార్డర్ జకార్డ్ బ్రొకెట్ బార్డర్ ఇచ్చేసాడు. అలాగే పైన మనకి ఈ విధంగా వీవింగ్ లోటస్ ప్యాటర్న్ తో కూడా ఇవ్వడం జరిగింది. And second colour combination pink లోనే నెంబర్ ఆఫ్ షేడ్స్ అండి. అన్ని కూడా నేను పింక్ పింక్ అని చెప్తున్నాను కదా, పింక్ లో కూడా tomato red, baby pink, dark pink, magenta pink, రాణి పింక్ చాలా ఉంటాయి మేడం. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ తో శారీ అయితే ఇచ్చేసాడు. అండ్ థర్డ్ కలర్ కాంబినేషన్ ఇది కూడా ఎల్లో కలర్ కాంబినేషన్ అండ్ పింకే వచ్చేసిందండి. ఇది నేను శారీ ఓపెన్ చేస్తాను, చాలా బాగుంటుంది. ఎల్లో కలర్ కాంబినేషన్ గోల్డ్ జరీతో మనకి ఈ విధంగా పోచంపల్లి ప్యాటర్న్ అంటారు, టెంపుల్ ప్యాటర్న్ అంటారు, అలాగే జిగ్జాగ్ ప్యాటర్న్ అని కూడా అంటారండి. మనకి కాంట్రాస్ట్ పింక్ కలర్ బార్డర్, అలాగే పళ్ళు కూడా చూసారు కదా, జామెట్రికల్ ప్యాటర్న్ తో ఇచ్చాడండి. ఇలాంటి పళ్ళులు జనరల్ గా మనకి ప్యూర్ పట్టు శారీస్ లో వస్తాయి. ఇది ప్యూర్ కాదు, మనకి ప్యూర్ పట్టు శారీస్ లో వచ్చేటటువంటి వ్యూతో మనకి సెమీ ఫ్యాన్సీ పట్టు అయితే క్రియేట్ చేశాడు. శారీ మొత్తం కూడా ఈ విధంగా హెవీ వచ్చేసింది. అలాగే కాంట్రాస్ట్ పింక్ కలర్ సిల్వర్ బుటా ఇచ్చాడు. చూడండి, ఇది విధంగా మనకి సిల్వర్ బుటా ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుంది మేడం. ఇదిగోండి, హ్యాండ్స్ కి ఈ విధంగా ప్రతి దానికి కూడా మనకి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది.
రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్ అండి. ఇంచుమించు ఇలాంటి ప్యాటర్న్స్ మనం వీడియోలో కలర్ కాంబినేషన్స్ మారి చాలా చూపించాము. అందుకే నేను శారీ వ్యూ అయితే షేర్ చేస్తున్నాను. బ్యాక్గ్రౌండ్ మనకి green colour, leaf green colour తీసుకున్నాడు. అలాగే పికాక్ ప్యాటర్న్ చూసినట్టయితే కాంట్రాస్ట్ బ్లూ ఇచ్చాడు కదా, blue and pink colour combination. మనకి బార్డర్ లో ఏ టూ కలర్స్ అయితే యూజ్ చేశాడో ఆ టూ కలర్ కాంబినేషన్ అంటే royal blue and pink colour combination తో మనకి నెమల పింఛం అనేది డిజైన్ చేశాడు. చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీ లుక్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తుందండి ఇది కూడా. ఇక పళ్ళు ఈ విధంగా రాయల్ బ్లూ కాంబినేషన్ ఇచ్చేసి గోల్డ్ జరీతో మనకి జామెట్రికల్ ప్యాటర్న్ అయితే క్రియేట్ చేశాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ చూసేద్దాం. ప్లెయిన్ కలర్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్ కి ఈ విధంగా బార్డర్ ఇచ్చేసాడండి. ఎందుకంటే నేను ఓపెన్ చేసిన శారీలోనే మీరు వివరంగా చెప్తున్నాను, కొద్దిగా ఎక్కువగా చెప్తున్నాను అనుకోవద్దు. అన్ని శారీస్ ఓపెన్ చేయట్లేదు కదా, అందువల్లే మీకు మా షాప్లో కూడా ఈ శారీస్ ఏది కూడా ఓపెన్ ఉండదు మేడం. ప్లెయిన్ బ్లౌజులు వస్తాయి, బ్రొకెట్ బ్లౌజులు వస్తాయి, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. పింక్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ అండి. మనకి ఈ విధంగా parrot green, leaf green mix and shade తో అయితే ఇచ్చేసాడు. ఇందులోనే మనకి ఇంకొక కలర్ పింక్ కి ఎల్లో కలర్ కాంబినేషన్. అన్ని కూడా పట్టు శారీస్ కి ఎక్కువ పింక్ కలర్స్ బార్డర్ గా రావటం వల్ల లుక్ వస్తాయి కదా, అందుకే క్రియేషన్స్ అన్ని కూడా మనకి ఎక్కువ అలాగే జరిగినాయండి. ఇక ఇదైతే పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి టమోటా పింక్ బార్డర్ ఇచ్చేసాడు. చూడండి, ఫ్యాన్సీ ప్యాటర్న్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. లీఫ్ ప్యాటర్న్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. మనకి మీనా అవుట్ లైన్ మెరూన్, డార్క్ కాకుండా లైట్ మెరూన్ ఇచ్చేసాడు. అలాగే సిల్వర్ మనకి లీఫ్ అనేది కూడా రావడం జరిగింది ఫ్యాన్సీ ప్యాటర్న్ గా. ఇవన్నీ కూడా 490 రూపాయల్లోనే మనకి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. వెబ్సైట్ ద్వారా మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. సపరేట్ పిక్స్ అయితే నేను కమ్యూనిటీ లింక్ లోనే షేర్ చేస్తున్నాను. గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ అండి. అలాగే నెక్స్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ వ్యూ చూసారు కదా, టూ సైడ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చేసాడు, సిల్వర్ జరీ ఇచ్చేసాడు, బ్యాక్గ్రౌండ్ హెవీ బ్రోకెట్ కూడా ఇచ్చాడు. మీకు వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ ఇదిగోండి ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర కొద్దిగా మనకి మిస్ప్రింట్ లాగా వచ్చింది కదా. వాషబుల్ మనకు వాషింగ్ లో పోతుందండి, ఏది కూడా వాషింగ్ లో పోకుండా ఉండేటటువంటి మిస్ప్రింట్ కాదు. దానివల్ల 1500 రూపాయల శారీ మనకి 490 రూపాయలకి ఈరోజు స్పెషల్ ఆఫర్ లో అయితే వచ్చేస్తుంది. ఇక ఫ్యాబ్రిక్ అయితే మీరు డౌట్ అనేది వదిలేసింది మేడం, నేను వీడియోలో చెప్తున్నానని కాదు, అంత హెవీ క్వాలిటీ, చాలా అంటే చాలా బాగుంటుంది. 1500 రూపీస్ శారీ ఇది. మనకి జరీ కూడా గుచ్చుకోదు, స్మూత్ గా ఉంటుంది. ఇక పళ్ళు కూడా కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బార్డర్ ఈ విధంగా ఇచ్చేసాడు. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ చూసేద్దాము. ఈ విధంగా మనకి బ్లౌజ్ అయితే ఇచ్చేసాడండి. చూసారు కదా, ఫ్రంట్ బ్యాక్ అని లెటర్స్ తో ఆల్ఫాబెట్స్ ఇచ్చేసి మనకి డిజైనింగ్ బ్లౌజ్ లాగా కూడా మనకి బ్లౌజ్ క్రియేట్ చేశాడు. మిస్ అవ్వద్దండి, చాలా ఫాస్ట్ గా బుకింగ్ అవుతున్నటువంటి ఐటమ్. ఫాస్ట్ గా వెబ్సైట్ లో బుక్ చేసేసుకోండి. వాట్సాప్ ఆర్డర్లు అయితే యాక్సెప్ట్ చేయము. మీరు వాట్సాప్ లో చాటింగ్ చేయండి, కాల్స్ మాత్రం చేయొద్దు.
ఇప్పుడు ఓపెన్ చేసినటువంటి yellow colour and green colour border sari ఉంది కదా, సేమ్ అదే ప్యాటర్న్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ అండి. సేమ్ అదే మనకి డిజైన్ అనేది యాజ్ it is same అదే వస్తుంది. ఇక నెక్స్ట్ మెరూన్ కలర్ కాంబినేషన్ కి డార్క్ గ్రీన్ కలర్, అలాగే రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్. ఇంకా చాలా ఉన్నాయండి, నేను వీడియోలో కొన్ని మాత్రమే మీకు షేర్ చేశాను. మేడం చాలా డిజైన్లు వచ్చినాయి. ఇదిగోండి, నేను వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఈ విధంగా అయితే స్టాకు మన దగ్గర ఎన్ని రకాల ప్యాటర్న్స్ వచ్చినాయో చూపిస్తున్నాను. రీసెల్లర్స్ అయితే మీరు వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ప్యాటర్న్స్ అన్నీ కూడా మనకి హెవీ క్వాలిటీ పట్టు శారీస్ లాగా ఉండేటటువంటి ప్యాటర్న్స్. ఇంతకు మునుపు యాక్చువల్గా ఇవి చాయిస్ లేకుండా 10 పీసెస్ అనేది బండిల్గా మనం చేసి ఇచ్చేవాళ్ళం కదా. ఇప్పుడైతే శారీ తీసుకునే విధంగా అయితే ఈ విధంగా ఇస్తున్నాము. సిల్వర్, గోల్డ్ జరీ, హెవీ బ్రొకెట్ అన్నీ కూడా చాలా వచ్చినాయి. ఈ విధంగా మనం ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్కి 20-50 పీసెస్ కూడా తెప్పించాము. బొటిక్ వాళ్ళు బల్క్గా తీసుకునే వాళ్ళు అయితే సేమ్ కలర్ కావాలన్నా కూడా ఈచ్ కలర్ 20-25 అయినా మనం సప్లై చేస్తాము. Sari contrast navy blue sari, Pichwai print అయితే మనకి ఈ విధంగా కౌ ప్యాటర్న్, అలాగే ఫ్లోరల్ ప్యాటర్న్, మనకి లోటస్ ప్యాటర్న్ అయితే ఇచ్చేస్తాడు. శారీ వ్యూ చూసేద్దాం. శారీ వ్యూ అయితే మనకి ఈ విధంగా రిచ్ లుక్ వచ్చేస్తుందండి. 700కి 1+1 అంటే రెండు శారీస్ మనకి 700కు వస్తాయి. 350 రూపాయలకే మనకి ఈ విధంగా గ్రాండ్ లుక్ వచ్చేటటువంటి శారీ వచ్చేస్తుంది. 40 పీసెస్ 50 పీసెస్ కావాలన్నా కూడా మన దగ్గర పర్పుల్ కలర్ శారీస్ అయితే చాలా హెవీ క్వాంటిటీగా తెప్పించాము. ఇక దీనికి సంబంధించినటువంటి పళ్ళు ప్యాటర్న్ కనుక చూసినట్టయితే ఈ విధంగా కాంట్రాస్ట్ నావీ బ్లూ ఇచ్చేసాడు. బ్లౌజ్ కూడా చూసారు కదా, ఈ విధంగా మనకి నావీ బ్లూ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చి డైమండ్ షేప్ లో గోల్డ్ పాయిల్ ప్రింట్ అండి, ఇది వీవింగ్ కాదు, మనకి పాయిల్ ప్రింట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులోనే పర్పుల్ కలర్ లోనే సెకండ్ ప్యాటర్న్ ఉంది కదా, అది కూడా చూసేద్దాం. డార్క్ వైలెట్ మనకి బార్డర్ గా ఇచ్చేసాడు. లైట్ వైలెట్ అయితే మనకి శారీలో కలర్ గా తీసుకున్నాడు. ప్యాటర్న్ చూసేద్దాం. టూ సైడ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ ఇచ్చేస్తాడు. మిడిల్ పార్ట్ లో మనకి ఇక్కడ బార్డర్ లో చూస్తున్నట్టయితే మనకి స్కర్ట్ బార్డర్ లో peacock pattern, dark leaf green, అలాగే ప్యారెట్ గ్రీన్ అండ్ నెమలి పింఛన్ గ్రీన్ తో మనకి పికాక్ ప్యాటర్న్ తీసుకున్నాడు. లోటస్ ప్యాటర్న్ అవుట్ లైన్ మనకి రెడ్ కలర్ తీసుకోవడం జరిగింది. ఇక శారీ మిడిల్ పార్ట్ లో కూడా మనకి పాయిల్ ప్రింట్ ఈ విధంగా మనకి ఫ్లవర్ ప్యాటర్న్ లాగా సర్కిల్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసాడు. ఈ ట్రీ ప్యాటర్న్ చూసారు కదా, మనకి శారీ మొత్తం కూడా సేమ్ ఇదే ప్యాటర్న్ మనకి కంటిన్యూ అవుతూ వస్తుంది. పాయిల్ ప్రింట్ బార్డర్, అలాగే ఇంకా బ్లౌజు పళ్ళు చూసేద్దాము. మనకి పళ్ళు మనకి డార్క్ పర్పుల్ కలర్ కాంట్రాస్ట్ తీసుకున్నాడు. ఇక బ్లౌజ్ కూడా ఈ విధంగా కాంట్రాస్ట్ మనకి పర్పుల్ కలర్ తీసుకొని ఫ్లవర్ ప్యాటర్న్ అనేది ఫాయిల్ ప్రింట్ ఇవ్వడం జరిగింది. ఇక థర్డ్ ప్రింట్ అయితే చూసేద్దాం. బుట్ట బొమ్మ pattern, maroon red colour contrast border ఇచ్చాడు. డార్క్ పర్పుల్ కలర్ బ్యాక్గ్రౌండ్ తో పిస్తా green colour combination and baby pink colour combination తో మనకి బుట్ట బొమ్మ ప్యాటర్న్ మనకి క్రియేట్ చేశాడు. శారీ వ్యూ చూసేద్దాము. టూ సైడ్ కూడా మనకి maroon red colour contrast border with foil print తీసుకున్నాడు. శారీ మొత్తం కూడా డార్క్ పర్పుల్ కలర్ తీసుకొని పిస్తా green, baby pink and milk white colour combination తో బుట్ట బొమ్మ ప్యాటర్న్ అయితే డిజైన్ చేశాడు. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉండేటటువంటి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ 350 రూపాయలకైతే మనకి వచ్చేస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా చూసేద్దాము. పళ్ళు అయితే మనకి ఈ విధంగా రెడ్ కలర్ ఇచ్చేసి పాయిల్ ప్రింట్ ఇచ్చాడు. ఇక బ్లౌజ్ కూడా ప్లెయిన్ కి ఈ విధంగా డైమండ్ షేప్ లో పాయిల్ ప్రింట్ అయితే ఇచ్చేసాడు మేడం. ఇవన్నీ కూడా మనకి 350 రూపాయలు ఆఫర్ ప్రైస్. షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది ఈ కలెక్షన్. వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. వీడియో కాల్ చేయాలి అని అనుకున్న రీసెలర్స్ ముందుగా అడ్వాన్స్ 500 రూపీస్ అయితే పే చేయవలసి ఉంటుందండి. వాళ్ళకి మాత్రమే, పే చేసిన వాళ్ళకి మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ అయితే కల్పిస్తుంది. ఈ వీడియోలో షేర్ చేసినటువంటి 490 రూపాయలు చాలా అంటే చాలా మైనర్ మిస్టేక్ వచ్చినటువంటి ఫ్యాన్సీ పట్టు శారీస్, డోలా సిల్క్ 350 రూపాయలు. ఇవన్నీ కూడా ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలన్న వాళ్ళు వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. విజయవాడ సర్వోదయ పీపుల్ షాప్ ని విజిట్ చేయండి మేడం. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో WhatsApp community link, WhatsApp channel link ఇచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.